Welcome to our channel. Deepavali Amavasya వరకు కూడా ఈ రాశుల వారికి పండగే, ఆనందం, అపారమైన సంపద లభిస్తుంది. శని తిరోగమన ప్రభావం వల్ల దీపావళి వరకు కొన్ని రాశుల వారికి పండుగగా మాదిరిగా ఉంటుంది. ఆనందం, అపారమైన సంపద లభిస్తుంది. అవి ఏ రాశుల వారికి అదృష్టం కలుగుతుందో చూద్దాం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం శని స్థానం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. శనిదేవుడు ఒక నిర్దిష్ట విరామంలో తిరోగమంలో ప్రత్యక్షంగా వెళ్తాడు. శని తిరోగమనం లేదా ప్రత్యక్ష సంచారం మానవ జీవితాన్ని అలాగే దేశం, ప్రపంచాన్ని నేరుగా ప్రభావితం చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం శని దాని మూలక త్రికోణ రాశిచక్ర కుంభరాశి తిరోగమంలో ఉన్నాడు. శని ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఒకటిన తిరోగమంలో సంచారం చేస్తాడు. పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అక్కడే ఉంటాడు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం దీపావళి పండుగ నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వచ్చింది. దీపావళి తర్వాత శని తన కదలికలు మారుస్తాడు. రాబోయే ఐదు నెలల్లో ఏ ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందో, ఏ రాశుల వారి జీవితంలో సంతోషంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారు శని తిరోగమనము చాలా శుభప్రదంగా ఉంటుంది. శని మీ రాశి ఆదాయంలో విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ముఖ్యంగా ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. సరే, తిరోగమన స్థితిలో ఈ రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రాశి వారికి అద్భుతంగా ఉండబోతోంది. అన్ని పనులను కూడా విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇమేజ్ను కాపాడుకుంటారు. ఈ సమయంలో మీ బంధువులతో ఏదైనా సమస్యలపై వివాదాన్ని కలిగి ఉండవచ్చు. అయితే ముఖ్యంగా పరిస్థితి కొద్దిగా మెరుగుపడుతుంది. మీకు సన్నిహితులు, కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఈ కాలంలో మీరు కోర్టు కేసుల్లో పురోగతిని కూడా సాధించబోతూ ఉన్నారు. మీ ప్రత్యర్థిపై ఆధిపత్యం కూడా చేస్తారు. మీ కృషి ప్రయత్నాలకు పూర్తి ఫలితాలు వస్తాయి. మీ వ్యాపారాన్ని కూడా విస్తరించడానికి లేదా ఏదైనా లాభదాయకమైన పథకంలో డబ్బును పెట్టుబడి పెట్టడానికి ఇది గొప్ప అవకాశం. మీ ఆరోగ్యం సంబంధాలపై చాలా శ్రద్ధ వహిస్తారు. ఈ కాలంలో ఆర్థిక పరంగా ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ఉండాలి. ప్రేమ సంబంధాల విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఆనందంగా ఉండబోతూ ఉన్నారు. వృషభ రాశి వారు. ఈ రాశి వారి కోరికలన్నీ నెరవేరుతాయి. జీవితంలో ప్రతి రంగంలోని విజయం మీదే అవుతుంది. అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. మీ కార్యాలయంలో మీ పద్ధతులపై ఆధిపత్యం సెలాయిస్తారు. మీ ఉత్తమ పనితీరును కనబరుస్తారు. మీ గౌరవం పెరుగుతుంది. ఇంతకుముందు పెట్టుబడి పెట్టినటువంటి డబ్బు నుంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి పురోగతి లభిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం ఎంత మెలుగ్గా ఉంటుంది. కుటుంబానికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు పూర్తి లభిస్తుంది. తల్లిదండ్రుల పెద్దలతో సాన్నిహిత్యం ఉంటుంది. ఈ కాలంలో చాలా చురుగ్గా, బిజీగా పనిచేస్తారు. చురుగ్గా ఉంటారు. వ్యాపారంలో ధన లాభాలు కూడా రాబోతూ ఉన్నాయి. విదేశాల్లో కూడా వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు ఊహించినటువంటి లాభాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు అదనపు ఆదాయ వనరులు వస్తాయి. ఈ సమయం చాలా శుభప్రదమైనది. పోటీ పరీక్షలు సిద్ధమయ్యే వారు విజయాలు సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఎన్నో విజయాలు రాబోతూ ఉన్నాయి.
మిథున రాశివారు. ఈ రాశి వారికి కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగులకు కార్యాలయాల్లో పనిభారం పెరుగుతుంది. శ్రేయోభిలాషుల నుంచి సకాలంలో సహాయం అందకపోవటం వల్ల మనసు కలత చెందుతూ ఉంటుంది. ఈ యొక్క సమయము మీ ఖర్చులు బాగా పెరుగుతూ ఉంటాయి. మీ ప్రియమైన వ్యక్తి ఆరోగ్యం నుంచి మనసు ఆందోళన చెందుతూ ఉంటుంది. ఏదైనా నిర్దిష్ట పనిలో అడ్డంకులు లేదా కొత్త వ్యాపార సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. అయితే చివరికి సమస్యలన్నీ కూడా అధిగమించి విజయాలను సాధిస్తారు. మీ పూర్వీకుల ఆస్తిని పొందే అవకాశం కూడా ఉంది. మీరు ఇంతకు ముందు ఏదైనా పథకంలో పెట్టుబడి పెట్టి డబ్బు నుంచి ప్రయోజనాలు పొందవచ్చు. మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ కూడా వహించాలి. మీ యొక్క ప్రసంగము, ప్రవర్తనను నియంత్రించాల్సి వస్తుంది. మీ పిల్లల నుంచి శుభవార్తలు కూడా వింటూ ఉంటారు. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి కూడా ఎంతో మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీరు చిన్న చిన్న విషయాల్లో చిక్కుకోకుండా మీ లక్ష్యాలపై దృష్టి పెడితే మంచిది. ప్రభావంపై ముఖ్యంగా వ్యక్తిగత సహాయంతో భవిష్యత్తులో లాభదాయకమైన ప్రణాళికలు రూపొందించుకుంటారు. విదేశాలకు సంబంధించి వ్యాపారాలు చేసేవారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క శ్రేయోభిలాషుల నుంచి కూడా సలహాలు తీసుకుంటారు. సీజనల్ వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఏదైనా విషయంలో కోర్టులో నడుస్తూ ఉంటే పరిష్కరించుకోవటం మంచిది. చివరి భాగంలో మీ సమస్యలన్నీ తగ్గిపోతాయి. మీ ఇంటా బయట అందరి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇప్పటికే ప్రేమాయణం సాగిస్తున్న వారి కుటుంబ సభ్యులు మీరు పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి సదూర లేదా తక్కువ దూరం ప్రయాణం చేస్తారు. కొన్ని శుభవార్తల్లో పాల్గొనే అవకాశం ఉంది. సింహరాశి వారికి గృహ సమస్యలతో పాటు పనికి సంబంధించిన పనుల్లో సకాలంలో పూర్తి మద్దతు మీకు రాబోతూ ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ సమయంలో మీ బెస్ట్ ఫ్రెండ్ నుంచి సహాయం పొందటం వల్ల మీరు కొంత బాధపడతారు. ఉపాధి కోసం ఎదురుచూస్తున్న వారు మరికొంతకాలం వేచి ఉండాల్సి ఉంటుంది. మీ ఉద్యోగాన్ని మార్చుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే మీ నిర్ణయం గురించి ఖచ్చితంగా ఆలోచించాలి. భావోద్వేగం లేదా కోపంతో ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోండి. మీరు భాగస్వామితో పనిచేస్తున్నట్లయితే మీరు విషయాలను స్పష్టం చేయాలి. మీ కోరిక కూడా నెరవేరుతుంది. మీ కుటుంబంలోని ఒక మహిళా సభ్యుల ఆరోగ్యం నుంచి మీరు ఆందోళన చెందుతారు. మీ ప్రేమ సంబంధాల్లో తీవ్రత కూడా ఉంటుంది. మీ కష్ట సమయాల్లో మీ ప్రేమ భాగస్వామి ఎప్పుడు నీడలా నిలుస్తారు. మీ వైవాహిక జీవితం మాధుర్యంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు తోబుట్టుల నుంచి మీరు పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. కన్యా రాశివారు. ఇది ఈ రాశివారి జీవితంలో కొత్త మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కొంత పెద్ద బాధ్యత లేదా పెద్ద పదవిని పొందుతారు. నిరుద్యోగులకు వచ్చిన ఉపాధి పొందుతారు. ఈ సమయంలో కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. విలాస వస్తువులపై కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. విదేశాల్లో వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఊహించినటువంటి ఎన్నో లాభాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో స్నేహితులు, పరిచయస్తులు, కుటుంబ సభ్యుల నుంచి మద్దతు, సహకారం, ఆప్యాయతలు పొందుతారు. మీ యొక్క కెరీరు, వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో అవివాహితులకు వివాహం నిశ్చయం అవుతుంది. మీరు కొన్ని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. మహిళలు ఎక్కువ సమయం మతపరమైన కార్యక్రమాల్లో గడుపుతారు. ఈ కాలంలో మీ కోపాన్ని, మాటను పూర్తిగా నియంత్రించుకోవాలి. వివాదాలు ఉన్నప్పటికీ మీ వైవాహిక జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. తులారాశివారు.
ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ ఏ పథకంలోనైనా డబ్బులు పెట్టుబడి పెట్టవద్దు. ఎవరి ప్రభావంతో పెద్ద నిర్ణయం తీసుకోవద్దు. నెల ప్రారంభంలో మీరు ఇంటి మరమ్మతులు లేదా విలాసవంతమైన వస్తువుల కోసం మీ జేబు కంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. ఈ కాలంలో పని కోసం సదూర లేదా దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంది. ప్రయాణ సమయంలో మీ ఆరోగ్యం, సామాన్ల గురించి జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మీరు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని అపార్థాలు వస్తాయి. మీ ప్రేమ కథలో మూడో వ్యక్తి ప్రవేశించడము మీ సమస్యలకు ప్రధాన కారణము అవుతుంది. ఈ యొక్క సమయంలో పోటీ సిద్ధమవుతున్న విద్యార్థులకు, ఉపాధి కోసం చూస్తున్న వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రత్యేక వ్యక్తి సహాయంతో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేస్తారు. అద్భుతంగా ఉండబోతుంది. వృశ్చిక రాశి వారికి ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. వ్యాపారులకు ఊహించిన మేరకు లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీ ఇంటి అలంకరణ కోసం జేబు కంటే ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. తల్లిదండ్రులతో, ఇంట్లో వృద్ధులతో మెరుగైన సంబంధాలు పెంచుకుంటారు. మీరు జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవైపు వ్యాపారంలో కొన్ని హెచ్చుతగ్గులు ఉంటాయి. మరోవైపు ఇంటికి, కుటుంబానికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం కూడా మీకు మానసిక ఇబ్బందులు కలిగిస్తుంది. వ్యాపార పురోగతికి వచ్చే అడ్డంకులు కూడా ఆశ్చర్యపరుస్తాయి. ఈ సమయంలో మీ ప్రేమ బంధాలు కొంత ఇబ్బందిగా ఉంటూ ఉంటాయి. ధనుసు రాశివారు. ఈ రాశి వారికి బిజీగా ఉంటారు. మీ జీవితానికి సంబంధించి సవాళ్ళను ఎదుర్కొంటారు. అయితే మీ సమస్యలు చివరికి అన్నీ పరిష్కారం అవుతాయి. ఉద్యోగులు కార్యాలయంలో పనిభారం ఎక్కువ అవుతుంది. ఈ సమయంలో మీకు ఒక నిర్దిష్ట పని చేయడానికి అదనపు శ్రమ చేయాల్సి వస్తుంది. ఇప్పటికే ప్రేమ బంధంలో ఉన్నట్లయితే మీ ప్రేమ భాగస్వామి జీవితంలో అతిగా జోక్యం చేసుకోకండి. లేకుంటే పరిస్థితి మరీ దిగజారుతుంది. ఆరోగ్యం రెట్టింపై చాలా శ్రద్ధ వహించాలి. మీకు అద్భుతంగా శని భగవానుడు మంచి ఫలితాలను ఇస్తాడు. మకర రాశివారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. మీ మాట తీరు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో నిగ్రహాన్ని కోల్పోకండి. ఈ సమయంలో కుటుంబానికి సంబంధించి ఏదైనా సమస్యలు పరిష్కరించుకున్నప్పుడు మీ బంధువుల భావాలను విస్మరించండి. తప్పు చేయొద్దు. మీకు ఏ పని చేసినా పనులు మీదే పైచే అవుతుంది. మీ ఆరోగ్యం, సామాన్ల గురించి పూర్తి శ్రద్ధ వహించండి. వ్యాపారంలో తమ ప్రత్యర్థుల నుంచి గట్టిపోటును ఎదుర్కొంటారు. కెరీర్ కూడా ముందుకు ఎదగబోతూ ఉన్నారు. కుంభరాశి వారు. ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అవసరాల కోసం జేబులో నుంచి డబ్బులు ఖర్చు చేస్తారు. ఈ సమయంలో మీరు ఇంటి మరమ్మతులు లేదా ఏదైనా ఖరీదైన వస్తువులు కూడా కొంటారు. ఉద్యోగుల కార్యాలయంలో పనిభారం ఉంటుంది. ముఖ్యంగా వృత్తిపరమైన మహిళలు ఇల్లు, కార్యాలయాల మధ్య బ్యాలెన్స్ సాధించుకోవాల్సి ఉంటుంది. ఉపాధి అవకాశాలు మీకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. మీనరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ప్రియమైన లేదా ప్రభావవంతమైన వ్యక్తిని కలుసుకుంటారు. ఇది భవిష్యత్తుపై పెద్ద లాభాలను కూడా చూపుతుంది. ఈ సమయంలో మీ దృష్టి మొత్తం భూమి మరియు ఆస్తి కొనుగోలు చేయడంపై ఉంటుంది. ఈ కాలంలో మీ ప్రయత్నాలు పూర్తిగా ఫలవంతం అవుతూ ఉంటాయి. ఏ పని చేసినా పట్టణంలో మీదే పైచేయి అవుతుంది. కుటుంబంలో పిక్నిక్ లేదా ఏదైనా వినోదయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే కుటుంబంలో వివాహానికి అంగీకరించే అవకాశం ఉంది. ఉద్యోగులకు, వ్యాపారులకు అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.